కాస్టింగ్ కౌచ్ అనేది కూడా వినిపించింది కదా, చాలా ఉంటుంది దాని గురించి. ప్రతిసారి ఒక మూమెంట్స్ అనేవి వచ్చాయి, ప్రొ ప్రొటెస్ట్లు అనేవి అయ్యాయి. Have you ever face that kind?
No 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 I wish నాకు ఒక ఛాన్స్ దొరికింది, ఎవడన్నా నన్ను అడిగి ఉండాల.
ఏం చేసేవాళ్ళు?
అయ్యో ఎలా కొడతానో తెలీదు, ఒకవేళ నచ్చుంటే ఓకే అంటాను. ఏ నన్ను ఏం చేయమంటావు, ఏదో ప్రొడ్యూసర్ చాలా పర్సనాలిటీగా ఓకే అంటానేమో, ఓకే ఒకవేళ పొట్టిగా గిట్టిగా బాగాలేకపోతే అయిపోయా అంటానేమో, ఏమో తెలీదు, ఎప్పుడు ఫేస్ చేయలేదు.
ఓకే. ఏ సిచ్యువేషన్లో కొడదాం అనిపించింది?
ఏ సిచ్యువేషన్లో అంటే ఒకవేళ మిమ్మల్ని కాస్టింగ్ కౌచ్లో ప్రాబ్లం పెట్టారు మీరు నాకు చెప్తే కొడతా, ఇప్పుడు కూడా కొడతా.
ఓ.
బట్ నా విషయంలో వచ్చేటప్పుడు that's my wish. నేను వచ్చి అదేంటది మీటూలో నేను నిలబడలేదు కదా, నన్ను కాపాడండి, నన్ను ఇరవై సంవత్సరాల ముందు అడిగాడు, ఇప్పుడు వాడు ముసలాడు అయిపోయాడు, అయినా నన్ను అడిగాడు అని నీతో వచ్చి నేను ఏడిస్తే కదా మీరు నన్ను అడగాల్సిందే. చేతులు ఉన్నాయి, God has given us legs, hands, can't we fight? అన్నిట్లో లేడీస్కి ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఇవ్వాలా, పవర్ ఇవ్వాలా, గివర్ ఇవ్వాలా, ఎందుకు మీకు? మీరు ఎవరన్నా అడుగుతున్నారా? మీరు వచ్చి మాకు ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఎంపవర్మెంట్ ఇవ్వండి అని ఎందుకండి అడుగుతున్నారు? మీరు తీసుకుంటున్నారు. అమ్మో మామూలు అమ్మాయిలా ఇప్పుడు ఉన్నారు, మీరే తీసుకుంటున్నారు. పాపం ఇప్పుడు అబ్బాయిలే వాళ్ళు పెళ్లి చేసుకున్న అమ్మా సరే అమ్మా అని వాళ్ళు పాపం అలా అయిపోతున్నారు. సో మనం ముందు నుంచి కూడా ఎంపవర్మెంట్ ఇవ్వండి అని అడగటమే తప్పు, మనం కాడే ఉంది. We have all the bloody rights, మనమే చేసుకుంటున్నాం. సో నాకు తెలిసి ఇంకొకరు ప్రాబ్లం అయితే నేను face, if you come and tell me I will bloody throw tantrums and wild అయిపోతాను. Because మీ వల్ల మీ వల్ల చేయలేదికి అవ్వదు,
మీరు చేయడానికి కాదు కాబట్టి నేనున్నాను అక్కడ, నేను చేసి చూపిస్తాను.
నేను చేసి చూపిస్తాను. బట్ నాకని వచ్చినప్పుడు యాక్చువల్లీ నా మైండ్ ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా ఇది ఇది ఎంత ఫార్వర్డ్ థింకింగ్గా పీపుల్ చూస్తారని నాకు తెలియదు. అండ్ నాకు డ్రామాలు చేయటం రాదు. ఓ నో, అదంతా మన వల్ల. మేబీ కాస్టింగ్ కౌచ్లో అతను హ్యాండ్సమ్గా ఉన్నాడంటూ why not? I'm not married, I'm not committed, I'm I'm I no need not be honest to anybody. So my wish if I like somebody.
So ఇలాంటి ఇన్సిడెంట్స్ అయ్యాయని చాలా మంది బయటకు వచ్చారు. మీటూ అన్నారు, కాస్టింగ్ కౌచ్ అయింది, కమిట్మెంట్స్ అడిగారు, ఇవన్నీ వచ్చాయి కదా, అప్పుడు రెస్పాండ్ అయ్యారా మీరు?
నాకు నాకడ చెప్పలేదు. నేను అప్పుడు కూడా అంటున్నాను, me too I I don't believe, I don't even like what is me too. What is me too? ఏ ఇరవై సంవత్సరాల ముందు అడిగినప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు అప్పుడు అడగకుండా, ఆడు ఇరవై సంవత్సరాల ముందు అడిగినప్పుడే ఆడికి అరవై ఏళ్ళు, ఇప్పుడు ఎనభై సంవత్సరాలు అయింది. ఆయన్ని పెట్టుకుని నువ్వు ఇప్పుడు ఎందుకు మీటూలో చెప్పి ఎందుకు అసహ్యం చేస్తున్నావు? What is the use? నువ్వు నిన్ను నన్ను పిలిచాడు అని నువ్వు చెప్పుకోవటం నీకు అసహ్యంగా లేదా?
ఎవరైనా మూసుకొని ఏదో జరిగి జరిగింది కర్మ, ఎవరికి చెప్పుకోకూడదు అనుకుంటారు తప్ప, ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నీకు ఒక మొగుడు ఉండాడు, నువ్వు వచ్చి ఇది చెప్పుకుంటావా? నువ్వు ఆడదానివేనా?
Different different personalities, different different మెంటాలిటీస్తో ఉన్న వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. అందులో మీకు బాగా ఫ్రెండ్లీగా ఉన్నవాళ్ళు, లేకుంటే మీరంటే జలస్ ఉన్నవాళ్ళు, మీరంటే కోపం ఉన్నవాళ్ళు ఎవరున్నారు? Yes, Shakeela Shakeela is my friend. I can
అది అది నాకు తెలీదు. కొంత అందరికీ నేను చేసేది చేస్తున్నాను. కొంతమంది నన్ను ఫ్రెండ్స్ అనుకుంటారు, కొంతమంది నేను ఇలా ఓపెన్గా మాట్లాడుతున్నాను, అది దానికి బా దాని కాడ వెళ్తే మనకు టెన్షన్ అనుకుంటారు. బట్ ప్రతి ఒక్కరు నా మన ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరు మీ ప్రాబ్లమ్స్ చెప్పుకునే దానికి వస్తున్నారు. నా తమ్ముడు అంటాడు ఎప్పుడు, నీ ఇంటికి వస్తే ఆల్ నెగటివ్ పీపుల్ వస్తున్నారు అని. That's because I'm positive.
it's great, నిజంగా గ్రేట్ స్టేట్మెంట్ అది.
యా, ఆడు చార్మిల నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, ఆర్టిస్టులు వస్తారు, ఏదో చెప్పుకుంటారు, అలా జరిగింది, ఏడుస్తారు, it's okay, ఏం చేయాలా, ఉండు, ఎవరికైనా ఫోన్ చేసి రే అది బెదిరించేదైనా లేకపోతే వచ్చి కాంప్రమైజ్ చేయించేదైనా చేస్తూనే ఉన్నాను ఈ రోజు దాకా. నన్ను నాటమ్మ అంటారు.
ఏమంటారు?
నాటామ అది దాదా కాదు, నాటామ అని ఒక ఫిలిం రాలా,
దాదా yeah got it got it. అన్ని సెటిల్మెంట్లు చేసేసి కూర్చోబెట్టి.
అది కూర్చో కూర్చోబెట్టి అన్నీ రెడీ చేసి, లేకపోతే వదిలే ఇది వద్దు మా, అది వద్దమ్మా, ఇది వర్కౌట్ కాదు అని చెప్పటం వల్ల ఏదన్నా అది నాకు రోజు ఈ పని ఉంది. ఈ కంకణం వేసుకొని పెద్దరాయుడు,
ఓ యా
అమ్మా పెద్దరాయుడు సొమ్ము తీసుకున్నావా అంటారు నన్ను. ఎవరైనా వస్తున్నారు, పెద్దరాయుడు సొమ్ము తీసుకున్నావా అని, ఆ సొమ్ము పక్కన పెట్టుకోవాలి కదా అని అలా టీస్ చేస్తూ ఉంటారు. సో సలీం నన్ను అలా అడిగినప్పుడు, Salim that's because I'm a positive person, negative people come to me, want to change their lifes to positivity, so they come to me. నువ్వు ఇలా చెప్తే ఎలాగ, then where will they go? అందరికీ చెవులు ఉన్నాయి, అందరికీ నోరు ఉంది, ఎంతమంది లిసన్ చేస్తున్నారు? ఒక కష్టం, ఒక మంచిది, ఒక చెడు, ఒక ప్రాబ్లం ఒక ఒక చెవుతో వింటారా ఎవరన్నా, మన ప్రాబ్లమ్స్ వింటారా అని ఒక్కరైనా ఉండాలి కదా. సో నేను అక్కడ ఇనే పొజిషన్లో ఉన్నా. I will listen. I have నా ఫ్రెండ్స్ అందరూ అనేమనేది, నీకు ఎంత ఓపిక తల్లి అంటారు. That's okay, రెండు చెవులు ఉన్నాయి, పోతే పోనీ, చెప్పుకునే దానివల్ల ఆమెకి మనసు భారం తగ్గిందంటే దానికైనా మనం చేసుకునే పుణ్యమే ఏమీ లేదు. సో అది సో అందువల్ల కొంతమంది నేను టక్కని ఇది వద్దు, ఇది సరిపట్టరాదు, వద్దు వదిలే అంటే వాళ్ళ కోపం వచ్చి వెళ్ళిపోతారు. సో ఎంతమంది నన్ను ఫ్రెండ్స్గా తీసుకుంటున్నారు, ఎంతమంది నన్ను ఫ్యోగా చూస్తున్నారు అనేది వాళ్ళకే తెలియాలి.
అయితే ఇంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి షకీలా గతంలో సూసైడ్ చేసుకున్నారు, షకీలా is no more అనేటువంటి న్యూస్లు ఎందుకు వచ్చాయి అసలు?
అది వస్తాయండి ఇప్పుడు కూడా.
ఎందుకు?
అది ఏమో నాకు తెలియదు, నాకు క్యాన్సర్ వచ్చింది అని వచ్చింది ఏమో, మంచిదేలే. అప్పుడప్పుడు నన్ను గుర్తు చేస్తూ ఉంటారు, ఏ లేదురా నేను బాగానే ఉన్నాను అని చెప్పేదని. అమ్మా That's rumours.
హ్మ్. అలాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా మీకు?
వచ్చింది వచ్చింది నా చాలాసార్లు, ఇప్పుడు కాదు, అమ్మ చనిపోయే వరకు ఇలాంటి ప్రాబ్లమ్సే,
హ్మ్.
దాని తర్వాత లేదు.
ఎందుకలా?
That because I love my mother more. నేను ఏది చెప్పినా అమ్మ నమ్మదు, ఎప్పుడు చూసినా చిడు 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 నువ్వు అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు. వై నేను అబద్ధం చెప్పాలి? నేను సంపాదిస్తున్నాను, నా ఇష్టంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఇష్టంగా నేను ఏమైనా చేయొచ్చు, బట్ నేను మీతో అబద్ధం చెప్పలా, నిజమే చెప్తున్నాను. Still you don't believe it in the sense. నాకు అప్పుడు కొంచెం బాధ వేసేది. సో అప్పుడప్పుడు ఏదైనా చేయి కోసుకుని లైట్గా వెయిన్ దాకా వెళ్ళను, లైట్గా వేసుకుంటా.
హ్మ్. హ్మ్.
వేసుకొని మరుసటి రోజు హాస్పిటల్లో అడ్మిట్ అవుతా. ఒక రెండు రోజులు రెస్ట్ దొరకద్దు కదా.
ఎన్నిసార్లు చేశారు అలా?
ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేస్తుంటా.
హ్మ్. ఆ తర్వాత అమ్మ పోయిన తర్వాత
అమ్మ పోయిన తర్వాత నాకు అంతా పోయింది.
హ్మ్.
I'm happy. ఎవరు అలా చెప్పకూడదు, నేను కూడా అలా చెప్పలేదు. I miss my mom, but the thing is, అమ్మ ఉండేటప్పుడు అక్క, అమ్మకి అక్క కావాలా, అన్న కావాలా, తమ్ముడు కావాలా. నా నా నాకు వాళ్ళందరూ ఇంత ఏది తప్పు చేసినా కూడా తల్లిగా నువ్వు నా మధ్యలో కూర్చొని వాళ్ళు కావాలని పిలుస్తున్నావు, వాళ్ళు నిన్ను చూడకూడదని నేను చెప్పేదానికి నాకు రైట్స్ లేదు. So I was so disappointed. మీరేమో వాళ్ళ ఇంటికి వెళ్ళరు, మీరు నా కాడే కూర్చున్నా కూర్చుంటారు because they are all married. నేను అన్మ్యారిడ్ వల్ల నువ్వు నువ్వు హుషారుగా నా కాడ కూర్చొని నీ ఇష్టమైనప్పుడు వాళ్ళు రప్పచ్చి మాట్లాడుకుని ఉంటే నాకు ఆ ఇంట్లో ఏం పొజిషన్ ఉంది, నేనేం సంపాదించి నాకు ఏం యూస్ ఉంది. సో ఆఫ్టర్ మామ్ వీళ్ళెవరు లేరు, వీళ్ళెవరితో నేను మాట్లాడట్లేదు, వాళ్ళు నాతో మాట్లాడలేదు. సో I'm happy now. ఇది నిజం, I'm not exaggerating are నిజం చెప్తున్నా.
హ్మ్. సో మామ్ దూరం అయింది, ఇంకా షకీలాతో అవసరం లేదనుకున్నారా? ఆర్ షకీలా దగ్గర నుంచి రావాల్సిన అంతా మాకు వచ్చేసింది, we are settled now అనుకున్నారా?
I don't know, I don't know. వాళ్ళు ఐడియాలు వాళ్ళకే, సత్యంగా చెప్తున్నా.
హ్మ్.
నాకు తెలీదు. నేను ఇప్పుడు ఏదన్నా చెప్తే కూడా ఒకవేళ నాకు తెలియకుండా నేను చెప్పొచ్చేమో, నాకు తెలిస్తే కదా చెప్పాలి, నాకు తెలియదు నిజంగా.
షకీలా ఒక రకంగా మనీ మేకింగ్ మెషిన్ లాగా అయిపోయిందా ఫ్యామిలీ మెంబర్స్కి? అటు పక్కన ఇండస్ట్రీకి చూసుకుంటే షకీలా సినిమా ఉందంటే మాకు కాసుల వర్షం కురుస్తుంది, ఒక కలెక్షన్లకు వచ్చేస్తాయి, రికార్డ్స్ వచ్చేస్తాయి అనుకుని ఒక- ఒక రకమైనటువంటి ఆ థాట్ ప్రాసెస్ అక్కడ కనిపించింది. ఇక్కడ కూడా అలాగే ఉంది. అలా చూసారా మిమ్మల్ని?
అవును, అలాగే చూశారు, వేరే ఏలాగా చూడలేదు, అలాగ మాత్రమే చూశారు.
మ్మ్. మ్మ్. అమ్మ దూరం అయిపోయింది, పెళ్లి చేసుకోవాలనిపించలేదు, కమిట్మెంట్స్ అనేవి లేవు, ఎందుకని అనిపించలేదు అలా?
పెళ్లి చేసుకోవాలా అని అనిపించకుండా కాదు, పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. బట్ నాకు ఇప్పుడు ఈ కమిట్మెంట్లు, నేను వాళ్ళకి వర్క్ చేయాలా, వాళ్ళకి యాక్చువల్లీ ఇప్పుడు నా ఏజ్ ఎలా అయిపోయిందంటే, నా ఏజ్కి పెళ్లి చేసుకోకుండా బ్యాచులర్ ఎవరు దొరకరు.
మ్మ్.
నా లైఫ్లో నేను ఒక్క తప్పు ఎప్పుడు చేయను. ఇం పెళ్ళి అయిన వాడు కూడా నేను ఎప్పుడు ఏ ఫ్రెండ్షిప్ కూడా పెట్టుకోను. అది నేను నేను చేయలేను. ఇంకొక అమ్మాయికి ఆ పొజిషన్లో మనం ఉంటే ఆ నొప్పి ఎలా ఉంటుంది మనకు తెలుసు. సో ఎప్పుడూ ఒక ఒక పెళ్ళైన ఆయన కాడ నాకు ఫ్రెండ్షిప్ అంటే అన్న అంటాను, లేకపోతే తమ్ముడా అంటాను, అంతే నా రిలేషన్షిప్ ఉంటుంది. అండ్ డివోర్సీ ఇవన్నీ నేను ఎత్తికి డివోర్సీనా, వాడికి ఆ డబ్బులు ఉన్నాయా, వాడు ఇంకా నాకు నా మీద అభిమానం పెట్టుకొని వస్తున్నాడా, ఇవన్నీ నా నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు.
వాళ్ళకి పిల్లలు ఉన్నారా? మ్మ్.
నాకు ఫ్రీగా ఉన్నాను, నాకు ఇలా ఇష్టంగా ఉంది, నా ఇష్టానికి తిరుగుతున్నాను.
మ్మ్.